మనకి అసలు కత్తెరే అవసరం లేదని చెప్పినాయని దారం కట్ చేయడానికి. ఇప్పుడు చూడండి, చూడండి అయిపోయింది, ఆటోమేటిక్ కట్ అయిపోతుంది అనమాట. ఇది ఇంట్లో వాళ్ళకి ఎంతవరకు యూజ్ అనేది అంటే మాత్రము ఇప్పుడు jack ఎఫ్ అయితే కొనుక్కుంటున్నారు కదా, సో దాని బదులు మీరు ఇది కనుక్కుంటే ఇంకా చాలా యూజెస్ అనేవి ఉంటాయి. ఈవెన్ జెంట్స్ పైన మనం కుట్టొచ్చు అనమాట. అట్లా అంటే జెంట్స్వి ఏదైనా ఆల్ట్రేషన్ వర్క్ ఏదైనా వచ్చినా కూడా కాదని చెప్పకుండా చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, సో ఈ రోజు అయితే నేను మీకు jack machine పరిచయం చేస్తానండి. jack machine అంటే ఇప్పటికే చాలా మంది టైలర్స్కి అయితే తెలుసు కదా, కానీ ఇది వచ్చింది ఏంటంటే లేటెస్ట్ వెర్షన్. అంటే jack ఎలా అంటే AI ఫీచర్స్తో వచ్చినట్టుగా ఉందండి. నేను మీకు చెప్తాను ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో దీంట్లో అయితే మాత్రము. jack ఎఫ్ఐలో చాలా బాగుంటాయి ఫీచర్స్, దాన్ని మించింది వచ్చేసి jack A to be అండి, అందులో కూడా చాలా బాగున్నాయి. దాన్ని మించింది ఇది అనమాట, jack A to C అనేదండి. నాకైతే అక్కడ యాక్చువల్గా jack ఎఫ్ఐ కొందామనేసి వెళ్ళాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనసు మార్చుకొని ఇదైతే కొన్నానండి. కొంచెం కాస్ట్ పడింది, కానీ మనం వాటికి పెట్టొచ్చు అని అయితే నాకైతే అనిపించిందండి. ఎందుకు అని అంటే ఫస్ట్ రీజన్ వచ్చేసి ఏంటంటే మనము jack ఎఫ్ఐ machine కొన్నా సరే మనం స్టెబిలైజర్ అనేది కంపల్సరీ కొనాలి. ఎందుకు అంటే మనకి ఇది హెవీ డ్యూటీది కదండి. సో వీటికి ఏంటంటే పార్ట్స్ అన్ని కాస్ట్లీవే ఉంటాయి. పవర్ ఎక్కువ తక్కువ అయినప్పుడు ఏంటంటే కొంచెం అది పాడైపోయింది అనుకోండి, మనం వాటి ఖర్చు ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో అదొక ప్రాబ్లము, దానికోసమైనా కంపల్సరీ స్టెబిలైజర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో వచ్చేసి ఏంటంటే inbuilt stabiliser, even A to బీకైనా మనం స్టెబిలైజర్ అనేది తీసుకోవాలి అన్నారు, దీంట్లో మాత్రం అవసరం లేదని చెప్పారనమాట. సో ఫైనల్గా అదొక రీజన్ అనమాట ఇది కొనడానికి. అండ్ ఇంకోటి వచ్చేసి స్పీడ్ లిమిట్ అండి, ఫైవ్ థౌసండ్ వరకు ఉందన్నమాట దీని స్పీడ్ లిమిట్. చాలా బాగుంది, చాలా స్మూత్ ఫినిషింగ్. అండ్ ఇందులో వచ్చేసి ఏంటంటే హెవీ బట్టలు, అంటే మనము సన్న బట్ట కుట్టినా సరే లేదా లావు బట్ట కుట్టినా సరే ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. మనం ఏదో సూది మార్చాలి లేదా పాదం మార్చాలి అనేది లేదండి. ఈవెన్ jack ఎఫ్ఐలో కూడా వస్తాయండి ఇవన్నీ, కాకపోతే ఇందులో ఇంకా ఎక్కువ తొందరగా సెట్ చేసుకుంటుందంట అది. అంటే అంత స్పీడ్లో కూడా మనకు ఆ క్లాత్ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుందంట. అదొక ఫీచర్ అండి. అండ్ ఇంకోటి ఇందులో ఆటోమేటిక్ కట్టర్ అనేది ఉందన్నమాట. నేను మీకు ఇవన్నీ మీకు ఆపరేట్ చేసి కూడా చూపిస్తాను. అంటే మనకు కత్తెర అవసరం లేకుండానే దారం అనేది కట్ అయిపోతుందండి, అది కూడా ఒక ఫీచర్ ఉంది. అండ్ ఇంకొచ్చేసి ఇందులో మెయిన్ వచ్చేసి రీసెట్ ఆప్షన్ అండి. రీసెట్ ఆప్షన్ అనేది దీంట్లో మాత్రమే ఉందన్నమాట. దీన్ని మించింది కూడా ఇంకోటి ఉంది, అది వచ్చేసి మనకి ఎక్కువగా రెడీమేడ్ బట్టలు కుట్టే వాళ్ళకి అది అవసరం పడుతుందంట. అది చాలా కాస్ట్ ఉంది, అయినా అది అవసరం లేదని చెప్పారు. సో ఇదైతే షాప్స్కి అనేది చాలా బెస్ట్ అండి. ఇంట్లో కుట్టే వాళ్ళైనా సరే jack ఎఫ్ఐ తీసుకుంటున్నారు అని తీసుకోవాలి అని అనుకున్నారు అని అంటే మాత్రము ఒక్కసారి jack A to C గురించి కూడా విని దాని గురించి కూడా ఒకవేళ మీరు బేర్ చేయగలరు, మీరు భరించగలరు అమౌంట్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా jack A to C machine అనేది తీసుకోండి. చాలా బాగుందండి. నేను తీసుకొని ఆల్రెడీ త్రీ డేస్ అయింది. ఇదైతే నిజంగా చాలా చాలా బాగుంది. ఆల్రెడీ దీని మీద నేను చాలా వరకు కుట్టేశాను. అసలు నిజానికైతే నేను ఎక్కువ కుట్టానండి, నేను అన్ని అందరికి కుట్టడానికి ఇచ్చేస్తూ ఉంటాను, టైం సరిపోదని. కానీ దీంట్లో చాలా ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది అనమాట. ఆ కుట్టే కొద్దీ ఇంకా మనకు కుట్టాలన్న ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. సో నిజంగా అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నేను టోటల్గా నేను క్లియర్గా మీకు చెప్తాను ఎలా కుడతాము, మనం దారం ఎలా పెట్టుకుంటాం ఏందనేది కూడా మీకు చూపిస్తానండి.
చూసారు కదండి, ఓవరాల్గా jack machine ఇది అనమాట. Jack A to C ఇక్కడ ఉంది కదా, jack A to C అనేదండి. సో ఇక్కడ అన్ని మనకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆన్ చేసుకోవాలి. ఇది machine తెచ్చుకున్న తర్వాత నాకు ఎక్స్ట్రా బయట నుంచి సామాన్ ఏం అవసరం పడిందంటే ఈ ప్లగ్ పాయింట్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇది ఇది కంపల్సరీ పెద్దది ఉండాలంట, సిక్స్ ఎంఎం ప్లగ్ ఉండాలంట. సో మాది వచ్చేసి చిన్నగా ఉందన్నమాట, అందుకని మళ్ళీ ఇది ఎక్స్టెన్షన్ లాగా ఇది పెట్టించి పెట్టించారు. సో ఇలా ఫస్ట్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నాది ఇది ఆనే ఉందండి. ఆన్ ఉంది కాబట్టి ఇక్కడ మనకు డైరెక్ట్ లైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా లైట్ వస్తుంది, ఇది ఆప్షనల్ లైట్, కానీ ఇక్కడ కూడా వస్తుంది. ఇక్కడ అంతా ఆన్ అయిపోతుంది. లేదంటే మనం పైన ఇక్కడ కూడా ఆఫ్ చేసుకోవచ్చు. అంటే మధ్యలో ఏదైనా వర్క్ వెళ్ళినప్పుడు ఇక్కడ సడన్గా ఇది ఆఫ్ చేసుకొని మళ్ళీ వచ్చి కంటిన్యూ చేసుకోవచ్చు. ఆఫ్ చేయకపోయినా కూడా విత్ ఇన్ త్రీ అవర్స్ మనము ఆపరేట్ చేయకపోతే మాత్రం ఆటోమేటిక్ ఆఫ్ అనేది ఉందంటండి. అది కూడా ఒక ఫీచర్ దీనికి. ఏంటంటే ఇక్కడ ఫీచర్స్ అని చెప్పినా కదండి. సో ఇది ఫస్ట్ వచ్చేసేమో సూది పైకి కిందికి అనేది అనమాట. ఇది ఇలాగ యారో మార్క్ వచ్చేసి పైకి ఉంటే సూది ఎప్పుడైనా ఆగినా మనం machine ఎప్పుడైనా కుట్టి ఆపినప్పుడు పైకి ఆగుతుంది. చూడండి, ఇట్లా ఎన్నిసార్లు కుట్టినా పైకి ఆగుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ సేమ్ బటన్ ప్రెస్ చేస్తే కిందికి వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, సూది కిందికి ఉంది కదా. ఇవన్నీ అయితే నార్మల్గా jack ఎఫ్ఐలో కూడా ఉంటుందండి. సో ఇందులో ఇప్పుడు ఫస్ట్ ఫీచర్ అయితే అది సూదిదండి, అది చూసారు కదా. సెకండ్ వచ్చేసి ఇక్కడ సిజర్ అనమాట. ఇలా మనం నొక్కినప్పుడు ఇక్కడ డాట్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది ఆన్ కావాలంటే ఇక్కడ డాట్ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇది ఆన్ చేసినట్టు. సో మనకి అసలు కత్తరే అవసరం లేదని చెప్పినాయండి దారం కట్ చేయడానికి. ఇప్పుడు చూడండి, చూడండి అయిపోయింది, ఆటోమేటిక్ కట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ చూపిస్తాను, నీట్గా కట్ అయిపోతుంది చూడండి, కింద వైపున పై వైపున. ఇప్పుడు ఇది మనం కుట్ కుట్టేటప్పుడు బ్లౌజ్ ఎడ్జెస్కి వస్తాం కదండి, ఇలాగ మధ్యలోకి వచ్చిన తర్వాత అంతే, మన దారం అనేది బయటికి రాదనమాట, నీట్గా కట్ అయిపోతుంది. బాబిన్లో దారం అయిపోయింది కదండి, ఇది మనకు ఆల్రెడీ దారం అంతా ఫిక్స్ చేసి ఉంది. సో దీన్ని డిస్టర్బ్ చేయకుండా మనం ఏం చేయొచ్చు, సేమ్ కలర్ థ్రెడ్ తీసుకొని ఇక్కడ ఇంకో దాన్ని పెట్టేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా చుట్టేసి జస్ట్ డిస్టర్బ్ కాకుండా చూసుకొని ఇక్కడ ఇది బాబిన్ అనేది ఇలా పెట్టుకోవాలి. పెట్టి ఇది సెట్ చేసి ఇది కుట్టే ముందు ఎప్పుడైనా సరే, సో ఇక్కడ ఫస్ట్ అయితే సూదిలో దారం అస్సలు ఉండకూడదండి తొక్కేటప్పుడు. అంటే ఈ మొత్తం మనం సెట్టింగ్స్ ఇవన్నీ చేసుకునే కంటే సపరేట్గా ఇక్కడ మనం దారం పెట్టుకొని ఎక్కిచ్చేసుకోవచ్చు అనమాట బాబిన్లో కావాలి అంటే. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపించడానికి అనేది నేను రెడ్ కలర్ ఎక్కిస్తున్నాను. నార్మల్గా అయితే మనం కుట్టేటప్పుడు సేమ్ కలర్ థ్రెడ్ తీసుకుంటాం, ఇంకో కలర్ థ్రెడ్ తీసుకున్నానే పెట్టేసుకోవచ్చు.
ఇది మీకు ఎంత స్పీడ్గా అయినా వెళ్తుందండి. ఇక్కడ చూడండి, ఇది హైయెస్ట్ స్పీడ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ స్పీడ్ అనమాట. చాలా బాగుంది. ఒక స్ట్రైట్ కుట్లు వేసుకునేటప్పుడు అయితే మనం ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఇది ఫైవ్ థౌజండ్ చూడండి, ఇక్కడ స్పీడ్ వచ్చేసి మనకి థౌజండ్ ఉందన్నమాట. చూడండి మళ్ళీ చూపిస్తాను, చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. మనం రెగ్యులర్గా బ్లౌజ్ కుట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ మనం స్పీడ్ అనేది తగ్గించేసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్గా అయితే మనకి కుట్టడం వచ్చు అనుకున్నప్పుడు మాత్రం మనము ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ఇంకా అస్సలు రాదు అనుకున్న వాళ్ళకి స్టార్టింగ్ టూ హండ్రెడ్ నుంచి ఉంటుంది, అక్కడి నుంచి కూడా చేసుకోవచ్చు. ఇది నార్మల్ స్పీడ్ అనమాట. ఇలా మనం ఎంతైనా పెంచుకోవచ్చు. మోస్ట్లీ నాకు స్టార్టింగ్లో ఉన్నప్పుడు నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేశాను, కానీ ఒక్కసారి అలవాటు అయిపోయిన తర్వాత మనకే అర్థమైపోతుంది, మన కంట్రోల్ మనకి కంట్రోలింగ్ అనేది వచ్చేస్తుంది. మొత్తం దీనిపైన ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి కాలు ఎట్లా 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 పెట్టుకుంటాము, ఎట్లా మనం ఆపొచ్చు, రెడ్ కట్ చేసేటప్పుడు ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. సో ఇక్కడ మనకి మెయిన్ అయితే ఇది ఇది పాదం కూడా ఉంటుంది కదా, ఇక్కడ చూ కాలము ఇలాగా ఇట్లా లేపినప్పుడు ఇక్కడ ఫుటర్ అనేది లేస్తుంటుంది. ఇదైతే అన్ని మిషన్స్కి కామన్గా ఇస్తారండి ఇది. అయితే ఇక్కడ దీంట్లో స్పెషల్ నేను చెప్పాను కదా కట్టర్ అనేసి, అది వచ్చేసి ఇలాగనమాట. చూడండి అంతే కట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈక్వల్గా రెండు సైడ్స్ కట్ అయిపోతుంది అనమాట. సో ఈ cutting ఆప్షన్ ఎలా వచ్చింది అంటే మనకి ఇక్కడ కాలు దగ్గర ఇచ్చారు చూడండి, చిన్నగా ఇట్లా వెనక్కి ప్రెస్ చేయగానే కట్ అయిపోతుంది. చూడండి సౌండ్ వచ్చిందా, కట్ అయిపోయింది చూడండి. Thank you. So ఇక్కడ చాలా ఈజీ చూడండి, మనకి ప్రతిసారి కత్తెర పట్టుకోవాల్సిన అవసరం లేదు, అంతే. చాలా ఈజీగా ఉందండి, నాకైతే బాగా నచ్చింది machine అయితే. అండ్ ఇంకోటి దీంట్లో స్పెషల్ వచ్చేసి హెవీ స్పీడ్ అన్నాను కదా, అంటే హెవీ స్పీడ్ ప్లస్ మళ్ళీ ఎటువంటి బట్ట అయినా సరే ఈజీగా వస్తుందని నేను అందుకని మీకు జీన్స్ మీద కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు మనకు కట్టర్ వద్దు అని అనుకున్నాము అంటే జస్ట్ ఇక్కడ ఆఫ్ చేసేస్తే చూడండి, ఇది నార్మల్ స్పీడు. ఇప్పుడు మీకు స్పీడ్ పెంచి కూడా చూపిస్తాను. సో ఇక్కడ టూ థౌజండ్ కదా, టూ థౌజండ్ స్పీడ్లో ఉంది, కొంచెం పెరిగింది, త్రీ థౌజండ్లో ఉంది కదా. చూడండి మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదండి. ఫోర్ థౌజండ్ ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందంటే, ఇప్పుడు నేను ఇక్కడ కట్టర్ ఆప్షన్ అనేది ఆఫ్ చేశాను, అందుకని మనకి ఇక్కడ వెనకన్నా కూడా కట్ అవ్వట్లేదు. సో అప్పుడు ఇలాంటి చిన్న కత్తెర ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ నేను మీకు ఫైవ్ థౌజండ్ స్పీడ్లో పెట్టి చూపిస్తాను చూడండి. ఫైవ్ థౌజండ్ ఉంది కదా చూడండి, ఇప్పుడు ఇంత పెద్ద క్లాత్ ఎంత ఫాస్ట్గా అయిపోతుందో.
అంతే. ఎంత చాలా స్పీడ్ అంటే అయితే తెలుసు కదండి నంబర్స్ది. అయితే ఇక్కడ ఇంకో మిస్టేక్ ఏంటంటే చాలామంది ఏం చేస్తారు, డైరెక్ట్గా తిప్పేస్తూ ఉంటారు నంబర్స్. అంటే ఇది పెద్ద కుట్టు, ఇప్పుడు ఫైవ్ మీద పెడితే పెద్ద కుట్టు, ఇట్లా టూ మీద పెడితే చిన్న కుట్టు. మనకు మ్యాక్సిమం అయితే ఇక్కడ డాట్ దగ్గర ఏ లైన్ పెడతామో ఆ కుట్టు. కానీ ఇది తిప్పేటప్పుడు కూడా కంపల్సరీ ఇది కింది కన్న తర్వాతనే చేయాలండి. ఇది ఇప్పుడు ఇక్కడ దీనికనే కాదు, ఈవెన్ మామూలుగా పెద్ద మెషిన్స్, అంబ్రెల్లా మెషిన్స్ అవి ఉంటాయి కదా, వాటికి కూడా చాలామంది డైరెక్ట్గా తిప్పేస్తారు. అంటే మా షాప్లోనే అలా తిప్పేస్తూ ఉంటారు. నాకు ఇంతకుముందు ఒక మిషన్ రిపేర్ చేసి అతను చెప్పారనమాట, అలా చేయొద్దమ్మా, ఇది కిందికి అన్న తర్వాతనే తిప్పాలి అనేసి. సో అప్పటి నుంచి అయితే నేను చూసినప్పుడు అయితే వాళ్ళకి చెప్తాను. సో ఎవరైనా తెలియని వాళ్ళకు ఉంటే నంబర్స్ డైరెక్ట్గా తిప్పేస్తుంటారు కదా, అలా అస్సలు చేయకూడదండి. ఇందులో అయితే ఇంక అసలే చేయొద్దు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పెద్ద కుట్టు వచ్చేసి ఫోర్ పైన ఉంది కదండి, స్పీడ్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పైన ఉంది. ఇవి రెడీమేడ్స్ వాటికైతే ఇంకా బాగా యూజ్ అవుతాయి, ఎందుకంటే మనకు వాళ్ళు పెద్ద కుట్టు అనేది వేస్తూ ఉంటారు కదా. సో చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుందో. అంతే. ఒకవేళ ఒక డ్రెస్కి కుట్టాలన్నా సరే ఈజీగా కుట్టొచ్చు. మనకు రెడీమేడ్ వాటికి మీరు గమనిస్తే ఇదే కుట్టు ఉంటుందండి వాళ్ళకి, చాలా ఈజీగా అయిపోతాయి అనమాట. ఇట్లా ఎన్ని పీసెస్ అయినా ఈజీగా కుడతారు అండ్ అంత తక్కువ కాస్ట్ కూడా వాళ్ళకి సెట్ అయిపోతుంది. మనం నార్మల్ machine పైన ఎంత కుట్టాలి అంటే చాలా కష్టం కదా. అంతే. ఇప్పుడు ఎన్ని లేయర్స్ ఉన్నాయి కదా చూడండి, స్టిచ్ ఇక్కడ మీకు రెడ్ కలర్ దానిపైన కనిపిస్తుంది కదా, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఇది ఎప్పుడు యూజ్ అవుతుందంటే మనకి ఇప్పుడు ఈ మధ్య బాగా లెహెంగాస్ అవి వస్తున్నాయి కదా, అదెంత లావు బట్ట అయితే మనకు అంబ్రెల్లా machine పైన అంటే పెద్ద machine పైన కూడా రాదు. అట్లాంటిది ఈ మిషన్స్ పైన చాలా ఈజీగా వస్తుంది అనమాట. సో దీన్ని ఇంకో మడత కూడా వేసి చూపిస్తున్నాను. అంటే పదహారు లేయర్స్ అనమాట ఇప్పుడు మొత్తంగా. చూసారా ఎంత గట్టిగా పడిందో, స్టిచ్ కూడా చాలా నీట్గా వస్తుందండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. మీకోసం ఇక్కడ జీన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే అంత ఈజీగా అది అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటుందంట క్లాత్. చూడండి, ఇది ఒక డబుల్ ఫోల్డ్, మళ్ళీ త్రిపుల్ ఫోల్డ్. మొత్తం ఇందులోనే మనకి ఎయిట్ లేయర్స్ వచ్చినాయి. జీన్స్ యాక్చువల్గా నార్మల్ దానిపైనే రాదు మనకి, అట్లాంటి దీనిపైన ఈజీగా వస్తుందని చెప్పారు. సో నేనైతే అక్కడ ఏం వాళ్ళు ట్రయల్ చూపించలేదండి, నేను ఇంటికి వచ్చిన తర్వాతనే ట్రై చేసి చూసాను. అంటే వాళ్ళు చెప్పినప్పుడు మనకు అది నిజమా కాదా అని ఒక డౌట్ అనేది ఉంటుంది కదా. సో అది చూడండి స్టిచ్ ఎంత పర్ఫెక్ట్గా పడిందో, ఇన్ని లేయర్స్లో కూడా పడింది అనమాట. సో నిజంగా నాకైతే బాగా నచ్చిందండి ఇది. ఇది ఇంట్లో వాళ్ళకి ఎంతవరకు యూజ్ అనేది అంటే మాత్రము ఇప్పుడు jack ఎఫ్ అయితే కొనుక్కుంటున్నారు కదా, సో దాని బదులు మీరు ఇది కొనుక్కోకుంటే ఇంకా చాలా యూజెస్ అనేవి ఉంటాయి. ఈవెన్ జెంట్స్ పైన మనం కుట్టొచ్చు అనమాట. అట్లా అంటే జెంట్స్వి ఏదైనా ఆల్ట్రేషన్ వర్క్ ఏదైనా వచ్చినా కూడా కాదని చెప్పకుండా చేసుకోవచ్చు. ఇట్లా ఏదైనా కర్వ్ ఉందనుకోండి, అప్పుడు మనం ఈ వీటిపైన కుట్టడం కష్టం కదా. సో స్పీడ్ అయితే తక్కువ పెట్టుకోవాలండి. మనం machine స్పీడ్ తక్కువ పెట్టుకొని కొంచెం వరకు కుట్టొచ్చు, లేదంటే ఇది ఇలా ఒక్కొక్క స్టిచ్ అనేది వస్తుందన్నమాట.
ఇట్లా మనం పట్టుకొనే ఉంటే ఆటోమేటిక్ స్టిచెస్ అనేవి వస్తూ ఉంటాయి. చూడండి, ఇంకా మనం ఆ పెడల్ పైన కాలు తీసేసి దీంతోనే కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. మనం స్పీడ్ ఎక్కువ పెడితే ఇది ఇంకా స్పీడ్గా కూడా వస్తుందండి. సో ఇదండి ఇప్పుడు నేను తీసుకున్న machine. అయితే ఇది తీసుకొచ్చేసి నేను ఆల్రెడీ త్రీ డేస్ అయిందని చెప్పాను కదా. ఫస్ట్ దాన్ని స్టిచ్ చేసి అది ఎలా ఉందనేది కరెక్ట్గా నేను అర్థం చేసుకున్న తర్వాత నేను మీకు చెప్దామని చెప్పేసి అయితే ఇదంతా నేను తెలుసుకున్న తర్వాతనే మీకైతే వీడియో అయితే పెడుతున్నానండి. ఇంకా మీకు ఇందులో ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకు ఖచ్చితంగా అడగండి. నేనైతే నాకు తెలిసిన విషయాలనే చెప్తాను, తెలియని విషయాలు కనుక్కొనైనా చెప్తాను. అండ్ మాకు ఈ machine ఎంత పడింది ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా బిల్లు చూపించి మరీ చెప్తానండి. ఎందుకంటే ఫిట్టింగ్ ఛార్జెస్ అవన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో ఓవరాల్గా అయితే నేనైతే కొంచెం అయితే బార్గెన్ చేశాను, మరీ ఎక్కువ తగ్గించలేదు కానీ ఓకే అన్నట్టు అనిపించిందండి. అంటే నార్మల్లీ మన ఆడవాళ్ళకైతే కొంచెం మనం తగ్గిస్తేనే ఒక తృప్తి అనేది ఉంటుంది కదా. సో మరీ మరీ బతిమాలితే కానీ కొంచెం అమౌంట్ తగ్గించారు. అది ఎంత అనేది నేను డీటెయిల్గా అయితే చెప్తానండి. నేను కొన్న తర్వాత బయట చూసినప్పుడైతే మాత్రం ఇంకా ఎక్కువ రేట్సే ఉన్నాయి వాటిలో. ఇక్కడే నేను తీసుకున్నాను, అది చాలా నాకు బెస్ట్ అనిపించిందండి. ఎందుకంటే యాక్చువల్గా ఈ షాప్కి వెళ్ళాలని కూడా వెళ్ళలేదు, నేను వేరే షాప్ అనుకొని వెళ్ళాను. కానీ అక్కడ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల నాకు ఇంకెదురుగా ఏది కనిపిస్తుంది అన్నట్టుగా ఆ షాప్కి అయితే వెళ్ళిపోయానండి. నేను క్లియర్గా నేను మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాను, అది ఏం షాపు ఏంటో అనేది డీటెయిల్స్ అయితే చెప్తానండి. మాకైతే సేమ్ డే రోజే డెలివరీ కూడా ఇచ్చేసారండి. మేము ట్వెల్వ్ వరకు అలా వెళ్ళాము, మళ్ళీ మాకు టూ థర్టీ వరకు మాకైతే ఇంటికి పంపించేశారనమాట. సో ఇక్కడికి వచ్చే ఫిట్ చేశారు. నాకు ఆల్రెడీ మధ్యలో ఒక టూ త్రీ డౌట్స్ ఉంటే కూడా కనుక్కున్నానండి. సో చాలా ఓపిక్గా క్లియర్గా అయితే చెప్పారు. ఓవరాల్గా మా షాప్కి అయితే ఫస్ట్ టైం jack machine అనేది వచ్చేసింది. ఇదైతే నేను ఇంకా ఎప్పుడో కొందాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయాను. అవేంటో కూడా నేను మీకు రాబోయే వీడియోస్లో అయితే క్లియర్గా చెప్తానండి. Thank you so much for watching. మీకు ఈ వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ నచ్చి ఉంటే, ఏదైనా యూజ్ అయింది అనిపిస్తే మాత్రం ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.